ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో కీలక స్థానంలో ఉన్న జనసేన అధ్యక్షుడు మరొక వైపు సినిమాలు తీసుకుంటూ ప్రభుత్వ ధనాన్ని సినిమాల కోసం ఖర్చు పెడుతూ ఉన్నారు అని, తన ప్రమోషన్ల కోసం కూడా ప్రభుత్వ ధనాన్ని వినియోగిస్తూ ఉన్నారు అని, ఆయన ప్రభుత్వంలో కీలకంగా ఉండి ఈ విధంగా సినిమాలు తీయడం కరెక్ట్ కాదు అని మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసి ఉన్నారు. ఇంతకుముందు దీని మీద ఇంతకుముందు విచారణ జరిగింది కూడా. ఈ క్రమంలో ఈ విషయంలో చాలా ఒక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఇంతకుముందే ఈ పిటిషన్ మీద విచారించినటువంటి హైకోర్టు ఇరువైపుల వాదనలు విని ఆ తీర్పును రిజర్వ్ చేసి ఉంచారు. అంటే ఇక ప్రకటిస్తారు ఏ క్షణమైనా ఏ రోజైనా అని. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ప్రకటించాల్సినటువంటి తీర్పు రెడీగా ఉంది, కానీ హైకోర్టు కీలక నిర్ణయం ఆ తీర్పును ప్రకటించకుండా ఈ కేసును మళ్ళీ మొదటి నుంచి వినాలి, ఈ కేసు చాలా ప్రాధాన్యతతో కూడుకున్నది, కొన్ని కీలకమైన అంశాల మీద మరొకసారి వాదనలు వినాలి అని చెప్పి ఇప్పటి వరకు తీర్పు రిజర్వ్ వరకు ఉంచి దాన్ని పక్కన పెట్టి ఫస్ట్ నుంచి మళ్ళీ హైకోర్టు వాదనలు వినబోతుంది. మోస్ట్ ప్రాబ్లీ సోమవారం మళ్ళీ పిటిషన్ సున్నా నుండి మొదలెడతారు, విచారణ మొదలెట్టబోతూ ఉన్నారు. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. తీర్పు ప్రకటించాల్సిన సందర్భంలో మళ్ళీ ఈ పిటిషన్ ఫస్ట్ నుంచి విచారిస్తాము అని హైకోర్టు చెప్పడం, మరి ఎలాంటి ఆదేశాలు ఇవ్వబోతున్నారు, ఎలాంటి కీలకమైన అంశాలను వాళ్ళు ప్రస్తావించబోతూ ఉన్నారు, ఈ తీర్పు ఏమైనా కనుక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి ఇటు సినిమా పరంగా కూడా చాలా కీలకమైన మైలురాయిగా ఏమన్నా నిలవబోతుందా అన్నది very very interesting to see. చాలా ఎందుకంటే తీర్పు ప్రకటించాలి, కానీ ఫస్ట్ నుంచి మళ్ళీ వింటామంటున్నారు, కొన్ని కీలక అంశాలను పరిశీలించాలి అంటూ ఉన్నారు. మరి ఎలాంటి తీర్పు ఇస్తారో తెలియదు కానీ బట్ ఆసక్తికరమే.